చూసా చూసా.
ఏనన్నా ఏదంటే అదే అది.
చందు.
ఏం సంగతి చెల్లె? ఎంత ఎంత ఇస్తారు కూలి? ఎన్ని గంటల నుంచి ఎన్నింటి దాకా? ఎన్ని ఎకరాలు ఉంది?
సొంతం ఏం లేదండి, కౌలుకే చేస్తాను.
మొత్తం కౌలే.
ఆమె రైతు.
ఎవరు మేస్త్రా?
రైతు.
తీర పూతకు వచ్చేటట్టు పూతల పురుగు
నల్లి పురుగు వచ్చిందా? పోయిన ఏడు నష్టం వచ్చిందా?
లాస్ అవుతుందండి మూడు సంవత్సరాల నుంచి.
ఎంత వచ్చింది పోయిన సంవత్సరం నష్టం?
ఎకరాలు అయితే ఐదు లక్షలు పోయింది. తీరా మూమెంట్కి వచ్చి పూత వచ్చేటప్పుడు
ఏంటి మా అక్క నిజమే చెప్తుందా?
నిజమే సార్, మేమే కూలోళ్ళం.
ఇరవై లక్షలు లాస్ పోయింది. గ్రాండెడ్ చేస్తాడు చిన్న అబ్బాయి ఏమో
రెండు గ్రానైట్ నుంచి డబ్బులు వస్తాయి వ్యవసాయంలో.
రావు.
మనకు సంవత్సరం మొత్తంలో ఇప్పటి నుంచి మొదలెడితే మిర్చికి కానీ
మందు కొట్టినా వచ్చేది చావలే, చావటంలే. ఇది కొట్టిందే మందు ఈ బోధలు.
మీరు
మరి కౌలు రైతులకి ఏమన్నా ఇప్పించగలుగుతారా అని అంటే ఇక పట్టాదారులకే చెందుతుంది.
ఎట్లా చేద్దామో చెప్పు. కమిటీ
మాలాంటి వాళ్ళం అడుగునే ఉంటున్నాం. రైతులు రైతులు తిరిగినే ఉంటారు, ఇక కూలి వాళ్ళం కూలి వాళ్ళ రకంగానే ఉంటారు.
చేస్తున్నాం వ్యవసాయం కౌలుకి కౌలుకి ఈ ముప్పై ఏళ్లలో ఓవరాల్గా ఏంటంటే లాభం ఉందా నష్టం ఉందా?
ముప్పై ఏళ్ళ నుంచి చేస్తూనే ఉన్నాం, ఏరుబడ్డ కాడి నుంచి చేస్తూనే ఉన్నాం.
అన్నీ కలిపితే
మరీ ఐదు సంవత్సరాల నుంచి ఎక్కువ వచ్చింది లాస్, అంతకుముందు పర్వాలేదు.
అంతకుముందు పర్వాలేదు.
అప్పుడు కూళ్ళు ఇంత రేట్లు లేవు, పంట కూడా దిగుబడి ఉంది. ఈ కరోనా కానీ వాళ్ళు సుఖపడేది ఏం లేదు, వాళ్ళకి లేదు,
వాళ్ళు సుఖపడేది ఏం లేదుగా.
మాకేముంది సార్, కూలి చేసుకున్నాడే.
వాళ్ళకి లేదు, మాకు లేదు. మాకు వస్తే మేము ఇంకో రూపాయి అదనంగా ఇవ్వగలుగుతాం, లేదా మనకే లేదా, మాదే బాగాలేదు.
మీ పరిస్థితే బాగాలేదు.
ఇంకా చెప్తాం.
చెప్పండి, ప్రాబ్లం ఏం లేదు, డైరెక్ట్ ఓపెన్ చెప్పండి సార్కి.
చిన్న అయినా కరువు పని చేపిస్తాడు, అదే డబ్బులు ఇస్తారు.
ఏదైనా ప్రాబ్లం ఉంటే డైరెక్ట్ ఓపెన్ చెప్పండి ఏమైనా.
చదివింది అమ్మాయి, అమ్మాయికి కూడా జాబ్ లేదు.
ఉమ్, అది ఏదైనా చెప్పండి ప్రతి ఒక్కటి.
ఇప్పుడు దీంట్లో మనం ఇప్పుడు అన్ని ఎగ్జామ్స్ పెడుతున్నాం కదా, రాస్తుందా?
రాస్తూనే ఉందండి. గ్రూప్ టూ గ్రూప్ వన్ కూడా రాసింది.
రాస్తుందా? ఏం దేంట్లో దాంట్లో పెద్ద ఎత్తున జరుగుతుంది కాబట్టి వస్తుంది.
డిగ్రీ పాస్ అయ్యండి చిన్న అబ్బాయి కూడా.
వచ్చినప్పుడు నాకు గుర్తు పడాలి పడాలి, కష్టపడాలి, కష్టపడకుండా కాదు కాదులే.
పడితే ఒక నాటికో వస్తుందిలే అని చెప్తాను.
ఏమండి అదొకటండి, వెంకటాపురంలో గంజాయి బాగా
చల్లగా అమ్మా అమ్మా
ఆగు
కుక్కలు
చాలా ఉందండి గంజాయి ఇక్కడ.
నేనన్నా
ఏం చెప్తావు?
ఫార్టీ పర్సెంట్ నడుస్తుంది గంజాయి.
ఒక రైతు వ్యవస్థ బాగలేదు నేను చెప్తాను
మా బాబు కూడా ఇట్లా ఆగమైందండి.
వాళ్ళ అబ్బాయి ఆగమైంది సార్.
కదా, Very bad, very bad.
రైతులు బాగాలేదండి.
ఏం చేస్తుందో నాకు తెలియదు.
చేయిందే తప్పటల్లి ఏం చేయలేము మనం, చాలా కష్టంగా ఉంది.
చాలాసార్లు చేస్తున్న దాన్ని చంపటం కాదు, ఏదైనా ముందు ఆపరేషన్ లాంటి ఏదన్నా ఉత్పత్తి లేకుండా చేద్దాం. చంపకూడదు, చంపితే అదొక కేసు.
ఇదొకటి కూడా కావాలి, ఇదొకటి కూడా కావాలి సార్. అది ఇక్కడ ఓవరైతుంది గంజాయి కూడా.